Okay sir.
ఈరోజు భద్రాచలంలో ఆ, మన స్వామివారి ఇక్కడ కళ్యాణం కోసం ప్రిపరేషన్స్ ఎట్లా ఉన్నాయో మేము చూస్తున్నాము.
వెనక్కి పెట్టు.
సో ఆ, దేవాలయం సంబంధించిన అన్ని ఏర్పాట్లు, ఆ, దేవాలయం లోపల, దేవాలయం చుట్టూ, అదేవిధంగా మన కళ్యాణ్ మండపంలో ఏమేమి అది అరేంజ్మెంట్స్ చేయాలో ప్రతి డిపార్ట్మెంట్కి మేము పర్సీవ్ చేస్తున్నాము. సో ఈ విధంగా ఈసారి అయితే ఎండాకాలం ఆ, ఏప్రిల్లో చాలా భక్తులు బాధపడతారు ఇది ఆ, ఎండ వల్ల. సో మేము ఒకసారి ఒక ప్రయోగం లాగా ట్రై చేస్తున్నాము. అవుట్డోర్లో మన మిస్ట్ ఫాగింగ్ కొన్ని ఉంటాయి. ఇరిగేషన్ జనరలీ పాలీ హౌసెస్లో వాడతారు. సో అట్లాంటివి ఆ, ఒక ఆ, ప్రయత్నం చేస్తున్నాము. సో భక్తులందరికీ నేను నా విజ్ఞప్తి ఏముందంటే, చాలా ఎక్కువ ఎండ ఉంది, భద్రాచలం ఆ, పోయి ఆ, ఏం చేస్తాం అట్లా అనుకోవద్దు. మీకోసం ఆ, ఏర్పాట్లు మేము చేస్తున్నాము. తప్పకుండా మీరు వచ్చేయండి. ఆ, భారీ ఎత్తున మీరు పార్టిసిపేట్ అవ్వండి. అండ్ ఒక రిక్వెస్ట్ ఏముందంటే, తలంబ్రాలు సఫిషియెంట్గా మేము తయారు చేసాము. సో అది ఆ, ఆ, లోపల ఉన్న ఆ, మండపంలోనే ఉన్నది మీరు ఆ, అక్షతలు తీసుకోవాలి అట్లా ప్రయత్నాలు చేయకండి. దానివల్ల ఇష్యూస్ క్రియేట్ అవుతాయి. స్టాంపీడ్ అయ్యే అవకాశం ఆ, రాకుండా మేము ప్రయత్నాలు చేస్తాం. కానీ మీకు అందరికీ సఫిషియెంట్గా కౌంటర్స్ ద్వారా ఆ, లడ్డు తర్వాత తలంబరాలు ఏర్పాటు మేము చేశాము. సో స్టే అకామిడేషన్ది కూడా మంచి ఏర్పాట్లు మన దగ్గర ఉన్నాయి. మన గోదావరి ఆ, ఒడ్డు పైన మేము క్యాంప్ సైట్ కూడా తయారు చేసాము. అతి తక్కువ ధరలో అది రెడీగా ఉంది. సో భక్తులందరూ భద్రాచలం ఆ, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం తప్పకుండా రావాలని నేను కోరుతున్నాను. Thank you.